శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఎటువంటి భార్య తన భర్త మనసును గెలుచుకుంటుంది? ఎటువంటి పురుషుడు జీవితం అంతా కూడా భార్యాభర్తల సంబంధాలను పాడు చేసుకోకుండా ఉంటాడు? పెద్దలు చెప్తూ ఉంటారు, వివేకంతో ఉన్నట్లయితే తమ ఇంటిని తమ సంబంధాలను ముక్కలైపోకుండా కాపాడుకోవచ్చు అని. ఇంకా దానితో పాటు మనము పెద్ద పెద్ద కష్టాలు ఇబ్బందుల నుండి కూడా బయటపడవచ్చు. ఓటమిని కూడా గెలుపులాగా మార్చుకోవచ్చు. మన ఇంటిని సంతోషాల భాండాగారంగా చేయవచ్చు. కానీ ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఎప్పుడైతే మనిషిని బుద్ధిని సరి అయిన విధంగా ఉపయోగిస్తాడో అప్పుడే ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈరోజు మనము ఈ కథ ద్వారా ఒక బుద్ధివంతురాలైన స్త్రీ గురించి తెలుసుకుందాము. తను తన తెలివితేటలతో తన ఇంటిని ఏ విధంగా రక్షించుకుంది, ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒక దేశంలో చాలా తెలివైన రాజు ఉన్నాడు. తను చాలా న్యాయబద్ధంగా ఉండేవాడు. తన దగ్గరికి చాలా దూర దూరాల నుండి కూడా జనము న్యాయం కోసం వచ్చేవారు. రాజుగారు అందరికీ కూడా సమానంగా న్యాయాన్ని చేసేవారు. ఒకసారి ఇద్దరు అన్నదమ్ములు తన దగ్గరకు న్యాయాన్ని చెప్పమని వచ్చారు. ఆ ఇద్దరి మధ్యలో గొడవలు జరుగుతూ ఉన్నాయి. వారి తండ్రి వాళ్ళిద్దరికీ కూడా ఒక ఆవుని ఇచ్చాడు. ఆ ఆవుని పంచుకోమని చెప్పాడు. వాళ్ళ తండ్రి చనిపోయాడు. ఇద్దరు అన్నదమ్ములు ఆవుని ఎలా పంచుకోవాలి వారికి తెలియడం లేదు. ఆవు ఒక్కటే ఉంది, దానిని ఎలా పంచుకుంటారు? పెద్దవాడు అంటున్నాడు ఆవు నేను తీసుకుంటాను అని, చిన్నవాడు అంటున్నాడు ఆవుని నేను తీసుకుంటాను అని. ఇద్దరికీ ఇంకా ఏం చెయ్యాలో తెలియక ఆ గొడవని తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్లారు. ఆవు గురించి మొత్తం విషయం అంతా కూడా రాజుగారికి చెప్పారు. రాజుగారు వారి మాటలు విని దానికోసం చాలాసేపు ఆలోచిస్తూ ఉన్నారు. ఆవుని ఎలా పంచాలి? ఆవు ఒక్కటే ఉంది, ఆవు ఎవరో ఒక్కరి దగ్గరే ఉండగలదు. ఇక రాజుగారు అన్నారు, నేను ఇప్పుడు మీ ఇద్దరిని ఒక ప్రశ్నను అడుగుతాను. ఆ ప్రశ్నకు ఎవరైతే సరిగ్గా సమాధానాలను చెప్తారో వారి దగ్గరే ఆవు ఉంటుంది అని చెప్పారు. రాజుగారి మాటలు విని ఇద్దరూ కూడా ఆలోచనలో పడిపోయారు. ఇదెక్కడి న్యాయము? తండ్రి సంపాదనపై ఇద్దరికీ కూడా సమానంగా హక్కు ఉంటుంది. పెద్దవాడు మందబుద్ధి కలిగినవాడు, చిన్నవాడు చాలా తెలివైనవాడు. పెద్దవాడు అనుకుంటున్నాడు తమ్ముడు ఏదో విధంగా రాజుగారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలను చెప్పేస్తాడు, అందువలన తమ్ముడికే ఆవు వెళ్ళిపోతుంది అని ఆలోచించి పెద్దవాడు రాజుగారు చెప్తున్నాడు, మేము మా ఆవును పంచమని మాత్రమే వచ్చాను, అంతేకాని ఇక్కడ పరీక్షలు రాయడానికి రాలేదు. మీరు మామూలుగానే పంపకాలు చెయ్యండి అని చెప్పాడు. అప్పుడు రాజుగారు అంటున్నారు, నేను తీర్పు చెప్పే విధానమే వేరుగా ఉంటుంది. చిన్నవాడు బుద్ధివంతుడు, ఆయన రాజుగారి మాటలకు అంగీకరించాడు. తను రాజుగారిని ప్రశ్నలను అడగమని అడిగాడు. అప్పుడు రాజుగారు తనని ఒక ప్రశ్నను అడిగారు. రాజుగారు అడిగారు, ప్రపంచంలో అన్నింటికన్నా తేజస్సుతో పరిగెట్టేది ఏమిటి అని అడిగారు.
ఆ ప్రశ్నకు ఇద్దరూ కూడా ఏం సమాధానాన్ని చెప్పాలో అర్థం కాక ఎదురు చూస్తూ అలా చూస్తూ ఉండిపోయారు. అప్పుడు రాజుగారు చెప్పారు, మీకు ఒక రోజు సమయాన్ని ఇస్తున్నాను, ఇద్దరూ కూడా వెళ్ళి బాగా ఆలోచించుకుని రేపు వచ్చి సమాధానాన్ని చెప్పండి, అప్పుడు నేను మీకు న్యాయాన్ని చెప్తాను అని చెప్పారు. పెద్దవాడు అనుకుంటున్నాడు, తన దగ్గర చాలా తేజస్సుతో పరిగెట్టే ఒక గుర్రం ఉంది. ఆ గుర్రము ఒక్క క్షణంలో ఎవ్వరినైనా కూడా ఓడించి ముందుకు సాగిపోతూ ఉంటుంది. రేపు నేను రాజుగారికి ఇదే సమాధానాన్ని చెప్తాను అని తను అనుకున్నాడు. అక్కడ చిన్నవాడు కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ తనకి ఎటువంటి సమాధానము లభించడం లేదు. తను కృంగిపోతూ ఉన్నాడు. అప్పుడు తన్ని తన కూతురు అడుగుతుంది, నాన్న ఎందుకు అంత దిగులుగా ఉన్నారు? చిన్న కొడుకు కూతురు పేరు చింతామణి. చింతామణి కూడా తండ్రిలాగే చాలా తెలివైనది. తన కూతురుతో చెప్తున్నాడు, రాజుగారు నన్ను ఒక ప్రశ్నను అడిగారు. సరి అయిన సమాధానాన్ని చెప్పిన వారికే ఆవును ఇస్తాను అని చెప్పారు. నేను ఆ ప్రశ్నకు సమాధానాన్ని చెప్పకపోయినట్లయితే నాకు ఆవు లభించదు అని చెప్పాడు. ఆ మాటలు విని కూతురు అడుగుతుంది, రాజుగారు అసలు ఏం ప్రశ్నను అడిగారు అని. రాజుగారు అడిగిన ప్రశ్నను తన కూతురుతో చెప్పాడు. కూతురు వెంటనే ఆ ప్రశ్నకు సమాధానాన్ని చెప్పింది. తన తండ్రితో చెప్తుంది, అన్నింటికన్నా వేగంగా పరిగెట్టేది ఏమిటి అంటే మనసు. తండ్రి జవాబు తెలుసుకుని నిశ్చింతగా ఉన్నాడు. తర్వాత రోజు ఇద్దరు అన్నదమ్ములు కూడా రాజధానికి వెళ్లారు. పెద్దవాడు చెప్తున్నాడు, అన్నింటికన్నా తేజస్సుగా పరిగెట్టేది నా గుర్రమే అని. చిన్నవాడు చెప్పాడు, అన్నింటికన్నా తేజస్సుతో పరిగెట్టేది మనసు. మనసే చాలా తేజస్సుతో పరిగెడుతుంది. మనస్సు క్షణాలలో పూర్తి ప్రపంచాన్ని తిరిగి వచ్చేస్తుంది. చిన్నవాడు చెప్పిన సమాధానాన్ని విని రాజుగారు చాలా సంతోషించారు. రాజుగారు అడుగుతున్నారు, ఈ సమాధానాన్ని నీకు ఎవరు చెప్పారు అని. నిజం చెప్పమని అడిగారు. అప్పుడు చిన్నవాడు చెప్తున్నాడు, నాకు ఈ సమాధానాన్ని నా కూతురు చింతామణి చెప్పింది. రాజుగారు అంటున్నారు, నీ కూతురికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అక్కడ పెద్దవాడు చాలా చింతలో ఉన్నాడు. అప్పుడు రాజుగారు ఆవుని తమ్ముడికి తప్పకుండా ఇచ్చేస్తారు. తను ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో రాజుగారు రెండో ప్రశ్నను అడిగారు, ప్రపంచంలో అన్నింటికన్నా అమూల్యమైన వస్తువు ఏమిటి అని. ఆ ప్రశ్నను విని ఇద్దరూ కూడా మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేశారు. చింతామణి తన తండ్రికి మళ్లీ సమాధానాన్ని చెప్పింది. చింతామణి చెప్పింది, ప్రపంచంలో అన్నింటికన్నా అమూల్యమైనది నిద్ర. రెండవ రోజు పెద్దవాడు రాజుగారు ఎదురుగుండా ఎటువంటి సమాధానాన్ని కూడా చెప్పలేకపోయాడు. చిన్నవాడు చెప్పాడు, ప్రపంచంలో అన్నింటికన్నా అమూల్యమైనది నిద్ర. నిద్రించేటప్పుడు ప్రపంచంలో అన్ని ప్రాణులు కూడా ఒకే విధంగా ఉంటాయి. చిన్న పెద్ద అనే తేడా ఏమీ ఉండదు. నిద్రలో ఉండగా ప్రజలు ఎంత ముఖ్యమైన విషయమైనా కూడా మర్చిపోతూ ఉంటారు. ఎంత దుఃఖాలనైనా కూడా మర్చిపోతారు. ఆ సమాధానాన్ని విని రాజు చాలా సంతోషించాడు. రాజుగారు అంటున్నారు, ఎంత మంచి సమాధానాన్ని చెప్పావు. ఈ సమాధానం కూడా నీ కూతురే చెప్పిందా? చిన్న కొడుకు అవును అని చెప్పాడు. రాజుగారు అనుకుంటున్నారు, ఇతను కూతురు చాలా తెలివైనదిలా ఉంది అని ఆమె బుద్ధిని ఇంకా పరీక్షించాలి అనుకున్నారు. రాజుగారు ఒక ఖాళీ గోనె సంచిని చిన్న కొడుకుకి ఇచ్చి చెప్తున్నారు, నువ్వు ఈ సంచిని నీ కూతురికి ఇవ్వు. ఈ సంచిలో గాలి విత్తనాలు ఉన్నాయి. నువ్వు నీ కూతురుతో చెప్పు, నువ్వు ఈ విత్తనాలను పండించి నాకు ఇవ్వమని. చిన్న కొడుకు ఆ సంచిని ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ విషయాన్ని కూతురుతో చెప్పాడు. అప్పుడు తను చింతామణి ఆ ఖాళీ సంచిని తెరిచి తను నవ్వుతూ ఉంది. తను చెప్తుంది, నాన్న మీరు రాజుగారితో చెప్పండి, నేను గాలి విత్తనాలను గాలిలోనే వేశాను. పంట పండిన తర్వాత ఆ పంట స్వయంగా వచ్చి మీ తలుపులను కొడుతుంది. అక్కడ పెద్దవాడు రాజుగారు అడిగిన ప్రశ్నలకు చాలా బాధపడుతూ అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. తను ఆలోచిస్తూ ఉన్నాడు, రాజుగారు మా ఇద్దరికీ న్యాయాన్ని చేయడం లేదు, ఆయన ప్రశ్నలను అడుగుతూనే ఉన్నారు, ఇది ఎక్కడి న్యాయము? రాజుగారు పెద్దవాడితో చెప్పారు, పంపకాలు అయిపోయాయి, ఆవు పైన పూర్తి అధికారం నీకే ఉంది, ఈ రోజు నుంచి ఈ ఆవు నీదే. రాజుగారు చెప్పిన న్యాయాన్ని విని చిన్నవాడు నిరాశ చెందాడు. రాజుగారిని అడుగుతున్నాడు, రాజా ఇదెక్కడి న్యాయము? ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాలను నేను చెప్పాను, కానీ ఆవుని అన్నయ్యకి ఇస్తున్నారు. రాజుగారు అంటున్నారు, నువ్వేమీ బాధపడకు, నేను నీకు నీ ప్రశ్నకు సమాధానాన్ని చెప్పడానికి రేపు మీ ఇంటికి వస్తాను. నీ కూతురుని నాకు ఒక బహుమతిని ఇమ్మని చెప్పు. ఆ బహుమతి ఆమె చేతుల్లో నుండి నా చేతుల్లోనికి రాకూడదు. అప్పుడు పెద్దవాడు చాలా సంతోషించి ఇంటికి వెళ్ళిపోయాడు. రాజుగారు తనకి ఆవుని ఇచ్చేశాడు. తను ఏ సమాధానాలను చెప్పకపోయినా కూడా చిన్నవాడు చాలా నిరాశతో ఉన్నాడు. రాజుగారికి సమాధానాలను చెప్పినా కూడా నాకు ఆవుని ఇవ్వలేదు అని. రాజుగారి పంపకాలు తనకు నచ్చలేదు. సాయంత్రానికి చిన్నవాడు ఇంటికి వచ్చిన తర్వాత జరిగిన విషయాన్ని అంతా కూడా చింతామణితో చెప్పాడు. రేపు రాజుగారు మన ఇంటికి వస్తారు, నీ చేతి నుండి ఒక బహుమతి తీసుకోవాలి అని అనుకుంటున్నారు. రాజుగారు చెప్పింది ఏమిటి అంటే, నీ చేతిలో నుండి నేను బహుమతిని తీసుకున్నా కూడా అది నాకు లభించకూడదు అని అడిగారు. అప్పుడు కూతురు చెప్తుంది, నాన్నగారు అలాగే జరుగుతుంది, మీరు ఏమీ చింతించకండి అని. అక్కడ చింతామణి రాజుగారు రాకకు అన్నీ కూడా సిద్ధం చేస్తుంది. మరుసటి రోజు రాజుగారు చింతామణి ఇంటికి వచ్చారు. చింతామణి ఒక పళ్ళెంపై ఒక గుడ్డను కంపి రాజుగారికి బహుమతిగా ఇవ్వడానికి వచ్చింది. తను చెప్పింది, నా బహుమతిని స్వీకరించండి అని. రాజుగారు చింతామణి నుండి ఆ బహుమతి తీసుకున్నారు. ఆ పళ్ళెం మీద నుండి ఆ వస్త్రాన్ని తీసి చూశారు. అందులో ఏముంది చూస్తున్నారు. రాజుగారు ఆ వస్త్రాన్ని తీయగానే అందులో నుండి నెమలి పక్షి ఈక అందులో నుండి ఎగిరిపోయింది. రాజుగారు అంటున్నారు, ఏమి తెలివితేటలు ఉపయోగించావో, నువ్వు ఇచ్చిన బహుమతిని చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. రాజుగారు అంటున్నారు, నేను చింతామణి తెలివితేటలకు చాలా సంతోషిస్తున్నాను, అందువలన నేను చింతామణిని వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఆ మాటలు విని చింతామణి తండ్రి సంతోషంతో గొంతులు వేశాడు. తను అనుకుంటున్నాడు, రాజుగారు మా అన్నయ్యకి ఆవుని ఇచ్చి నాకు అన్యాయం చేశారు. కానీ రాజుగారు నా కూతుర్ని తన దానిని చేసుకుని నాకు అన్నీ ఇచ్చారు. రాజుగారు అంటున్నారు, నేను నీ కూతుర్ని వివాహం చేసుకుంటాను, కానీ నాది ఒక షరతు. ఆ షరతు ఏమిటో చెప్పమని అడిగారు. అప్పుడు రాజుగారు చెప్తున్నారు, నీ కూతురు రాజ్యానికి సంబంధించిన ఏ విషయాల్లోనూ కూడా జోక్యం చేసుకోకూడదు. ఒకవేళ జోక్యం చేసుకున్నట్లయితే వెంటనే నీ కూతురుని నీ ఇంటికే పంపించి వేస్తాను. ఇదే నా షరతు. చింతామణి చెప్తోంది, మీరు పెట్టిన షరతు నాకు అంగీకారమే. రాజుగారు చింతామణిని వివాహం చేసుకున్నారు. తనని రాణిని చేసి ఇంటికి తీసుకుని వెళ్లారు. ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. ఇచ్చిన మాట ప్రకారంగానే చింతామణి ఎప్పుడూ కూడా రాజ్యానికి సంబంధించిన ఏ పనులలోనూ కూడా ఏమీ మాట్లాడేది కాదు. రాజుగారు తీర్పు ఇచ్చేటప్పుడు ఏదైనా తప్పుగా అనిపించినా కూడా తను ఏమీ మాట్లాడేది కాదు. ఎందుకంటే తనకు తెలుసు రాజుగారిని వదిలి వెళ్ళిపోవాలి అని. చాలాసార్లు రాజుగారు సరి అయిన న్యాయాన్ని చెయ్యలేదు. కానీ తను ఏమీ మాట్లాడలేదు. ఒకరోజు రాజుగారు కొన్ని కారణాల వలన మంత్రి కొడుకుకు మరణదండనను విధించారు. కానీ చింతామణికి తెలుసు మంత్రి కొడుకు నిర్దోషి అని. కానీ తను ఏమీ మాట్లాడలేదు. మంత్రి భార్య చింతామణిని కలవడానికి వచ్చింది. ఆమె అడుగుతుంది తన కొడుకు ప్రాణాలను కాపాడమని. చింతామణి రాజుగారితో చెప్పింది, మంత్రి కొడుకు నిర్దోషి, మీకు ఎవరో తప్పుడు సమాచారాన్ని అందించారు. మీరు ఆ విషయం గురించి ఇంకొకసారి ఆలోచించండి. దాని తర్వాత మీరు ఏ నిర్ణయమైనా కూడా తీసుకోండి. రాజుగారు చింతామణి చెప్పిన మాటను విన్నారు. రాజుగారు ఆ సమాచారం గురించి ఆరా తీసేసరికి మంత్రి కొడుకు నిర్దోషిగా బయటకు వచ్చాడు. రాజుగారు వెంటనే మరణదండనను రద్దు చేశారు. దాని తర్వాత తన భార్య చింతామణితో చెప్పారు, నువ్వు నేను పెట్టిన షరతును ఉల్లంఘించావు. అందువలన నువ్వు నా ఇంటి నుండి వెళ్ళిపోవాలి. నువ్వు ఏ వస్తువునైతే అన్నింటికన్నా విలువైనది అని అనుకుంటావో ఆ వస్తువుని నువ్వు, ఆ ఒక్క వస్తువునే నువ్వు నీ కూడా తీసుకుని వెళ్ళవచ్చు. చింతామణి అంటుంది, మహారాజా, నేను సంతోషంగా నా ఇంటికి వెళ్ళిపోతాను. నా సంతోషం ఏమిటి అంటే నేను ఒక నిర్దోషి యొక్క ప్రాణాలను కాపాడాను. మీరు ఈ రోజు సాయంత్రం భోజనాన్ని నాతో పాటు చెయ్యండి. రేపు ఉదయాన్నే నేను మీకు ఎక్కడా కనిపించను. రాజుగారు అన్నారు. సరే అని రాణి చాలా ప్రేమతో భోజనాన్ని వడ్డించింది. తను భర్తకి భోజనాన్ని పెట్టింది. కొంచెంసేపు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. రాజుగారికి నిద్ర వచ్చేసింది. ఉదయం రాజుగారు కళ్ళు తెరిచి చూసేసరికి కూడా చింతామణి ఆయన దగ్గరే ఉంది. రాజుగారు అంటున్నారు, నువ్వు చెప్పావు కదా ఉదయం కళ్ళు తెరిచేసరికి మీకు కనిపించను అని, నువ్వు ఇప్పుడు కూడా నా దగ్గరే ఉన్నావు, వెళ్ళలేదా? నీకు నేను పెట్టిన షరతు గుర్తులేదా? రాణి అంటోంది, మీరు పెట్టిన షరతు నాకు మంచిగానే గుర్తుంది నవ్వుతూ చెప్పింది. రాజా, మీరు ముందు గదిలో నుండి బయటికి రండి.
రాజుగారు వెంటనే లేచి గదిలో నుండి బయటకు వచ్చారు. రాజుగారు బయటకు వచ్చి చూసేసరికి రాజుగారికి అర్థమైంది తను తన అత్తవారింట్లో ఉన్నాను అని. రాజుగారు అనుకుంటున్నారు, ఇదంతా ఎలా జరిగింది? నేను రాత్రికి నా మహల్లోనే కదా నిద్రపోయాను. చింతామణి అంటుంది, ఆశ్చర్యపోవడానికి ఏమీ విషయం లేదు. మీరు ఏదైతే షరతులు చెప్పారో నేను మీరు పెట్టిన నియమాలను ఉల్లంఘించినప్పుడు నేను మీ ఇంటిని వదిలేయాలి అని, నేను కేవలము ఒకే ఒక వస్తువుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోవాలి అని. రాత్రి నేను మీకు భోజనాన్ని పెట్టాను. నేను భోజనంలో నిద్ర మాత్రలను కలిపాను. మీరు గాఢ నిద్రలోనికి వెళ్ళిపోయారు. నేను ఉదయం అయ్యేసరికి మిమ్మల్ని ఇక్కడికి తెప్పించాను. నేను ఒకే ఒక వస్తువుని తీసుకుని వచ్చాను, రెండవది ఏదీ లేదు. నాకు అనిపించింది నాకు అన్నింటికన్నా విలువైన వస్తువు మీరే అని, అందువలనే మిమ్మల్నే తీసుకుని వచ్చాను. నాకు మీ ఇంటిని వదిలేసినందుకు ఎటువంటి బాధ కూడా లేదు. ఇక్కడ మీతో పాటు సంతోషంగా ఉంటాను. రాణి చెప్పిన మాటలు విని రాజుగారికి చాలా నవ్వు వచ్చింది. రాజుగారు అంటున్నారు, నీ తెలివితేటలకు నీ ఓపికకు నేను నమస్కరిస్తున్నాను. నేను కూడా ఈ షరతును పెట్టినందుకు పశ్చాత్తాపడుతూ ఉన్నాను. రాజుగారు అంటున్నారు, ఈ రోజు తర్వాత నుండి ఈ షరతులు ఏమీ లేవు, పద మన ఇంటికి వెళదాము. రాణి అంటుంది, మీరు నాకు చాలా ప్రియమైన వారు, మీరు నాకు చాలా ప్రియమైన వస్తువు, మీరు నా ఇష్టం లేకుండా ఎక్కడికి కూడా వెళ్ళకూడదు అని అన్నారు. రాజుగారు నవ్వుతూ అన్నారు, నన్ను క్షమించు, నేను ప్రతి పనిలోనూ కూడా నీ సలహాలను తీసుకుంటాను, ఎందుకంటే నేను నీ వాడిని. అప్పుడు చింతామణి నవ్వుతూ చెప్పింది, ఇది మీ కొత్త షరతా అని. అప్పుడు రాజుగారు అంటున్నారు, నువ్వు నాకు ప్రేమించడం నేర్పించావు. ఏ ఇంట్లో అయితే స్త్రీ ఈ విధంగా ఉంటుందో ఆ ఇంట్లో ఆమె భర్త ఆమె నుండి వేరు కాదు. అప్పుడు రాజుగారు రాణి ఇద్దరూ కూడా తమ ఇంటికి చాలా ప్రేమగా తిరిగి వచ్చారు. పూర్వంలాగానే చాలా సంతోషంగా నివసిస్తూ ఉన్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.